నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. దానికంటే ముందు అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఎవరైతే మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీ రక్షాబంధన్. నెక్స్ట్ రక్షాబంధన్ వరకు తప్పకుండా మీకు ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అయితే ఈ వీడియోలో మనకు డిఎస్సి గురించి, అదే రకంగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఒక రెండు జిల్లాల్లో మనకు ఖాళీల వివరాలు అనేటువంటిది యావరేజ్గా ఉన్నాయి. వాటిని చూసుకొని చాలా ఈ మధ్యలో మనకు టీచర్ల సర్దుబాటు అనేటువంటిది వస్తూ ఉన్నాయి కదా, దాని ఆధారంగా చేసుకొని దాదాపు ఎన్ని పోస్టులు ఉండొచ్చు అనేటువంటిది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయవచ్చు. సో అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి చూసినట్లయితే నూట తొమ్మిది స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్. ఇక్కడ చూడండి, మనకు ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఒక స్కూల్లో మనకు కంపల్సరీగా ఒక టీచర్ ఉండాలి, అదే రకంగా ఒక ఆయా ఉండాలి అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. టీచర్కు మనకు ఇంటర్మీడియట్ అనేటువంటిది ఇచ్చారు. అదే రకంగా మనకు ఆయాకు సెవెంత్ క్లాస్ అనేటువంటిది ఇచ్చారు. ఇది పదివేలు, ఇది ఆరు వేలు అనేటువంటిది మనకు వాళ్ళ శాలరీ కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి పంద్రాగస్టు నుంచి కొత్తగా ప్రారంభము, బోధనకు ప్రత్యేక టీచర్ల నియామకము. కాబట్టి బోధన చేయాల్సినటువంటి టీచర్ల సైతము ఇది డిస్టిక్ వారీగా ఉంటుంది కాబట్టి డిస్టిక్ కలెక్టర్ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇస్తారు. ఒక్కసారి ఇక్కడ సంగారెడ్డి జిల్లాకు సంబంధించింది. సంగారెడ్డి జిల్లాలో సెకండ్ ఫేజ్లో ప్రీ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు కానున్నాయి. రెండో విడతలో మొత్తం అరవై రెండు స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా విద్యాశాఖ పంపిన ప్రపోజల్ ఆధారంగా ఆయా స్కూళ్లకు ఎంపిక చేయగా నాలుగేళ్లు పైబడి ఉన్న స్టూడెంట్స్ని ప్రీ ప్రైమరీ స్కూల్స్లో చేర్చుకోవచ్చన్నారు. రానున్న విద్యా సంవత్సరానికి వాళ్ళందరినీ ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేస్తారు. ప్రస్తుతం జిల్లాలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రారంభానికి విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఇది సంగారెడ్డి జిల్లాలో. అదే రకంగా సిద్దిపేటలో చూసినట్లయితే సిద్దిపేట జిల్లాలో మొదటి ఫేజ్లో ఇరవై తొమ్మిది స్కూల్లో, ఇప్పుడు మరో ఇరవై స్కూళ్ళు, అంటే దాదాపుగా మనకి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ నలభై తొమ్మిది స్కూల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒక సిద్దిపేట జిల్లాలోనే దాదాపు నలభై తొమ్మిది చోట్ల ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ సాగనుంది. ముంపు గ్రామాలకు చెందినటువంటి ఏటిగడ్డ, కిష్టాపూర్ తదితర గ్రామాల స్కూళ్లతో పాటు జీరో స్టూడెంట్స్ ఉన్న మాటింట్ల వంటి గ్రామాల్లో స్కూల్స్ కూడా ఈ లిస్టులో ఉండగా కలెక్టర్ అప్రూవల్ తర్వాత ఫైనల్ చేయనున్నారు. అదే రకంగా మెదక్ జిల్లాకు సంబంధించింది. మెదక్ జిల్లాలో ఇరవై ఏడు చోట్ల ప్రీ ప్రైమరీ స్కూల్స్ ప్రారంభం కానున్నాయి. మండలాల వారీగా వారు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇక్కడ నిజాంపేట నాలుగు, హవేలీ ఘనపూర్లో మూడు, అదేవిధంగా కౌడిపల్లిలో మూడు, చిన్న శంకరంపేటలో మూడు, మెదక్లో రెండు. ఈ రకంగా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఈ యొక్క ప్రత్యేక టీచర్ల నియామకం అనేటువంటిది మనకు కలెక్టర్ల చేతిలో ఉంటుంది. వారి ఆధారంగా రావడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్లయితే పిఎస్హెచ్ఎం ప్రమోషన్లు ఇవ్వాలి. అంటే ఇక్కడ పిఎస్హెచ్ఎం ప్రమోషన్లు ఇవ్వాలి, కానీ ఎవరికి ఇవ్వాలి? బీఈడి చేసిన ఎస్జిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇవ్వాలి అనేటువంటిది వారు కోరడం అనేటువంటిది జరుగుతుంది. ప్రమోషన్స్ ద్వారా మనకు ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎస్జిటిలకు పోస్టులు అయితే పెరుగుతూ ఉన్నాయి అనేటువంటి విషయం అయితే మనందరికీ తెలుసు. అదే రకంగా పదమూడు పద్నాలుగు తేదీల్లో దోస్తు స్పాట్ అడ్మిషన్లు. కాబట్టి ఎవరైతే ఇంతవరకు మన దోస్తు స్పాట్ అడ్మిషన్ అనేటువంటిది వస్తుందా వస్తుందా అని చాలామంది మనకు కామెంట్ చేశారు. కాబట్టి వారికైతే తప్పకుండా చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము విద్యార్థులు ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ గడువును ఆగస్టు ఆరు నుంచి పన్నెండు వరకు పొడిగించారు. స్పెషల్ ఫీజులో ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసుకునే విద్యార్థులు కాలేజీలో రిపోర్ట్ చేసేందుకు ఆగస్టు ఆరు నుంచి పన్నెండవ తేదీ అవకాశం కల్పించారు. అన్ని ప్రైవేటు అదేవిధంగా కాలేజ్ ఎయిడెడ్ కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్లో స్పాట్ అడ్మిషన్లకు పదమూడు నుంచి పద్నాలుగో తేదీ వరకు అవకాశం ఉన్నట్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇది ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకైతే తెలియడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఇక్కడ మనము జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించినటువంటి చాలామంది నాకు మెసేజ్ పెడుతూ ఉన్నారు. అయితే గతంలో కూడా ఇచ్చారు. అయితే రిటైర్మెంట్ అనేటువంటిది ఇందులో కలపలేదు, ఇంకా ఖాళీలు రిటైర్మెంట్ కాకుండా ఉన్నటువంటి ఖాళీలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. మొత్తం మూడు వందల ముప్పై ఆరు ఖాళీలు ఉన్నాయి టీచర్లకు సంబంధించింది. అయితే దీంట్లో మళ్ళీ మనకు రిటైర్మెంట్ అయినటువంటి ఖాళీలు కూడా ఉన్నాయి. ఇందులో ఎస్జిటి పోస్టులు నూట నలభై తొమ్మిది, అయితే మిగతా నూట ఎనభై ఏడు ఇతర అంటే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది నూట ఎనభై ఏడు పోస్టులు ఉన్నాయి అనేటువంటిది. వీటి అంటే విద్యా వాలంటీర్లు అదే రకంగా టీచర్ల అడ్జస్ట్మెంట్ ఆధారంగా ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు మనకు. అంటే నూట నలభై తొమ్మిది మళ్ళీ ఇక్కడ మనకు రిటైర్మెంట్ తోటి కలుపుకుంటే ఒక పదిహేను నుంచి ఇరవై అంటే ఒక పది అనుకున్నా కానీ దాదాపు మనకు ఒక నూట అరవై నుంచి నూట డెబ్బై వరకు ఎస్జిటి పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్లు కూడా ఒక ఇంగ్లీష్లోనే ఈ సంవత్సరము మనకు తెలిసినటువంటి టీచర్లే ఇంగ్లీష్లోనే ఒక ఏడు మంది టీచర్లు రిటైర్ కావడం అనేటువంటిది జరిగింది. అంటే అనేక సబ్జెక్టులు ఉన్నారు ఇట్లా. కాబట్టి ఈచ్ వన్ సబ్జెక్టులు అట్లీస్ట్ మనం అనుకున్నా కానీ ఒక ఐదు ఆరు మంది అంటే ఐదు నుంచి పది మంది దాకా రిటైర్ కావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా రిటైర్ అవుతున్నటువంటి వాళ్ళు ఖాళీలు కలుపుకుంటే మనం కొద్దిగా అంతో ఇంతో కొద్దిగా మేలు జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా మంచిర్యాలకు సంబంధించినటువంటి గతంలో కూడా వచ్చింది ఇది మనకు. ఇక్కడ చూడండి, జిహెచ్ఎం ఇరవై ఏడు ఖాళీలు, అదేవిధంగా పిఎస్హెచ్ఎం ఇరవై ఏడు, బయోసైన్స్ వాళ్ళకు ఉన్నటువంటి ఖాళీలు పదహైదు, ఇంగ్లీషు తొమ్మిది, అదేవిధంగా హిందీ పదహారు, సోషల్ ఇరవై ఏడు, తెలుగు పదహారు. అయితే వీటిలో రిటైర్మెంట్ అయినటువంటి ఖాళీలు అనేటువంటిది లేవండి. కాబట్టి ఈ రిటైర్మెంట్ అనేటువంటి ఖాళీలన్నీ కూడా కలుపుకుంటే కొద్దిగా మనకు సబ్జెక్ట్ ఒక ఐదు నుంచి పది మంది అయితే రిటైర్ కావడం అనేటువంటి జరిగింది జిల్లాలో. అంటే అప్రాక్సిమేట్లీ రిటైర్మెంట్. అదే రకంగా ఈ నెలలో కూడా చాలా రిటైర్మెంట్స్ అయితే ఉన్నాయి మనకు, ఆగస్టు లాస్ట్ వీక్లో ఉన్నాయి. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ అయితే అంటే యావరేజ్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఫస్ట్ ఎస్జిటి కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ కావచ్చు. ఎస్జిటి వాళ్ళైతే ఇంకా దేనికి ఆలోచించాల్సిన అవసరం లేదు. యావరేజ్గా మనకైతే ఒక నూట యాభై పోస్టుల కంటే పైనే మనకు ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే మనకు యావరేజ్గా నూట యాభై అంటున్నాం కాబట్టి కొద్దిగా తగ్గొచ్చు, పెరగొచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నూట యాభై పోస్టుల్లో అన్ని రిజర్వేషన్లు అవన్నీ తీసేసినా కానీ యావరేజ్గా మనకు ఒక ఓపెన్లో మనకు దాదాపు ఒక నలభై పోస్టులు అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి యావరేజ్. నేను ఏం చేస్తున్నానంటే అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఇలా ఖాళీలు అనేటువంటిది గ్యాదర్ చేసిన తర్వాత ఒక వీడియో చేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఒకవేళ మీ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేటువంటిది మీ దగ్గర ఏమైనా ఉంటే తప్పకుండా మనకు సెట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ కూడా మనం కలెక్ట్ చేసి ఒకసారి యావరేజ్గా ఎంత ఉంది, ఎలా ఉంది అనేటువంటిది తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఇవి ఎగ్జాంపుల్గా రెండు డిస్టిక్లకు తీసుకున్నా కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకు సంబంధించినటువంటి టీచర్ పోస్టులు అనేటువంటిది మనకి ఎలక్షన్ల తర్వాతనే నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఈ ఎలక్షన్ల తర్వాతనే మనకు ఏ నోటిఫికేషన్ వేసినా కానీ ఎలక్షన్ల ముందు వేసినా ఎలక్షన్ల తర్వాతనే జరుగుతుంది. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్లో డిఎస్సి అనేటువంటిది చాలా ఆతృతగా చూస్తున్నాము. దీంతోపాటు వాళ్ళు రోజు పేపర్ ప్రకటన ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అంగన్వాడీ కావచ్చు, పోలీస్ కావచ్చు, జీపీఓకు సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా పోస్టులు ఉన్నాయి. అయితే అవన్నీ పేపర్ ప్రకటన మాత్రమే ఇస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఇవన్నీ కూడా ఎలక్షన్ల తర్వాతనే ఉంటాయి మిత్రమా, కొద్దిగా డీలో కూడా కావచ్చు. కాబట్టి అవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను మీకు. వీలైతే తప్పకుండా మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. అందరికీ కూడా once again happy Rakshabandhan all of you. ఎందుకంటే Sreenu English Club family members అందరూ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thanks for watching, all the best, bye, see.